భారతీయ జీవిత బీమా సంస్థ చీఫ్ లైఫ్ ఇన్సూరెన్స్ అడ్వైజర్ కౌటికే విఠల్ ఆధ్వర్యంలో RS brothers south India shopping mall యజమానురాలు సిర్నా సువర్ణ జన్మదిన వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. సిర్నా సువర్ణ జన్మదినం పురస్కరించుకుని కౌటికే విఠల్ హైదరాబాద్లోని బసవతారక హాస్పిటల్ దగ్గర 1000 మందికి అన్న సంతర్పణ చేశారు. ఈ సందర్భంగా కౌటికే విఠల్ మాట్లాడుతూ తన పాలసీదారులు 100 సంవత్సరాలు ఆరోగ్యంగా జీవించాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా అని తెలిపారు. కార్యక్రమంలో సౌత్ ఇండియా షాపింగ్ మాల్ యజమాని సిర్నా రాజమౌళి, కుమారుడు సిర్నా సురేష్, రవిగుప్తా, కౌటికే కావ్య, కౌటికే ఆదిత్య పాల్గొన్నారు.
తిన్నాక ఇవాళ అన్నీ పెడతారు, అన్నీ ఉన్నాయి. ఇది ఒకటి తింటావా?
సిర్నా రాజమౌళి యజమానురాలు of South India shopping mall మరియు RS brothers retail merchants యజమానురాలు యొక్క జన్మదినోత్సవాన్ని జరుపుకున్నాము. మరి జన్మదినోత్సవానికి వారే స్వయంగా వచ్చేసి కేక్ కట్ చేసి ఇవాళ రిబ్బన్ కట్ చేయడం ద్వారా ఇవాళ ముహూర్తం స్టార్ట్ చేశారు. ఇవాళ ఈరోజు ఒక 1000 మంది భోజనాలు చేస్తూ ఆమె జన్మదినోత్సవాన్ని జరుపుకోవడం ఒక విశేషంగా భావిస్తున్నాము. మరి as a number 1 chief life insurance అడ్వైజర్గా నేను పెద్ద ప్రీమియం కట్టే ప్రతి ఒక్కరి బర్త్డే సెలబ్రేషన్స్ చేసుకుంటూ ఒక కొత్త ఒరవడిని సృష్టించిన విషయం మీ అందరికీ తెలిసిందే. మరి ఈరోజు సువర్ణ గారి బర్త్డే కూడాను ఆ విధంగానే జరుపుకుంటున్నాము. మరి భవిష్యత్తులో కూడాను ఎంతమంది ప్రీమియం ఎక్కువ కట్టినా కానీ వారి జీవితానికి సంబంధించి వారి బర్త్డే రోజు ఒక 1000 మంది భోజనాలు పెట్టడం ద్వారా వారి దీవెనలు నా పాలసీదారుడికి లభించాలనే ఒక సత్సంకల్పంతో ఏర్పాటు చేసుకున్న ఈ కార్యక్రమానికి ఈరోజు మన సిటీ బ్రాంచ్ 16 డెవలప్మెంట్ ఆఫీసర్ శ్రీ శంకర్ గారు ముఖ్య అతిథిగా విచ్చేయడం జరిగినది. మరి వారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని మరి రిబ్బన్ కటింగ్లో, కేక్ కటింగ్లో పాల్గొనడం జరిగింది. అలాగే సువర్ణ గారి అబ్బాయి, ఆర్ఎస్ బ్రదర్స్ అబ్బాయి శ్రీ సురేష్ గారు, శ్రీ సురేష్ గారు కూడాను పాల్గొని ఈ కార్యక్రమానికి విజయవంతం చేశారు. ఈ కార్యక్రమంలో మరియు నా మిత్రులు అడ్వకేట్ రవి గుప్తా గారు, నా కుమారులు మా కౌటికి ఆదిత్య గారు, నా శ్రీమతి కౌటికి కావ్య గారు పాల్గొనడం విశేషం. మా కుటుంబ సభ్యులందరూ కూడా ఈ సేవా కార్యక్రమంలో పాల్గొని ఈరోజు 1000 మందికి భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఇదే విధంగా ప్రతి సంవత్సరం ప్రతి పాలసీ దారుంది జన్మదినోత్సవం జరుపుకోవడానికి నాకు సహకరిస్తున్న వారందరూ కూడా నేను ధన్యవాదాలు తెలుపుతూ, మరి ఈ భోజనాలు స్వీకరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా